Welcome to D six T V.
తపాలా ఉద్యోగులు ఆందోళన. కాకినాడ ప్రధాన తపాలా కార్యాలయం వద్ద ఈరోజు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు వర్కర్స్ యూనియన్ న్యూఢిల్లీ వారి పిలుపును అనుసరించి Central Headquarters All India Postal and R M S Pensioners Association President Comrade K Raghavendran మరియు జనరల్ కార్యదర్శి కామ్రేడ్ దేబీనాథ్ సంయుక్తంగా ఇచ్చిన పిలుపు మేరకు కామ్రేడ్స్ డే జరిపినారు. ముఖ్యంగా ఎనిమిదవ వేతన సంఘం సిఫారసులు రిటైర్ అయిన వారికి వర్తింప చేయాలని, కమిటీని పూర్తి బాధ్యతతో వేయాలని, వాలిడేషన్ చట్టం రద్దు చేయాలని, ఉద్యోగుల పెన్షనర్స్ హక్కులను పరిరక్షించాలని నినాదాలు చేసినారు. కార్యక్రమంలో ప్రెసిడెంట్ జీవి లక్ష్మీనారాయణ, డివిజనల్ కార్యదర్శి తురంగా సూర్యారావు, ఫైనాన్స్ కార్యదర్శి సిహెచ్ రామారావు, ఆర్గనైజింగ్ కార్యదర్శి N Bhaskar Rao, vice president N Trinatharao, M Kurmarao, adviser Aftab Hussain, Sarveswararao, M Rambabu మరియు కార్యవర్గ సభ్యులు శ్రీమతి ఉదయ కామేశ్వరి, శ్రీమతి రాజ్యలక్ష్మి, శ్రీమతి B V Ramanamma, Ramamohan Rao, Kameswararao, Muneswararao, D six T V news channel Andhra state incharge P Ramakrishna. మా ఛానల్లో పనిచేయుటకు దమ్మున్న రిపోర్టర్లు కావలను. మీలో దమ్మున్న నిజాన్ని నిర్భయంగా రాయగలిగే రిపోర్టర్లు కావలను. మీలో దమ్ముంటే బయోడేటా పంపగలరు.
ఉంది. ఈ సెంట్రల్ పే కమిషన్ తమ డేట్ ఆఫ్ రిటైర్మెంట్ కానీ లేదా స్టాఫ్ సైడ్ నుంచి వాళ్ళ సర్వీసులు కౌంట్ చేసి చేయకూడదు. వాళ్ళ కంప్లీట్లీ స్టాఫ్ కన్సల్ట్ చేసి వాళ్ళ ద్వారానే ఇది కాన్స్టిట్యూట్ చేయాలి.
పిలుపును అనుసరించి ఎనిమిదో వేతన సంఘం వెంటనే అపాయింట్ చేయాలని చెప్పి ప్రధాన డిమాండ్గా ఈరోజు కేంద్ర సంఘాల పిలుపును అనుసరించి దేశవ్యాప్తంగా పెన్షనర్స్ అందరూ కూడా ధర్నాలు, డెమాన్స్ట్రేషన్స్ చేయమని వచ్చిన పిలుపు ప్రకారం మేము మేము పాటిస్తున్నాం. దీనికి ముఖ్యంగా ముందు విషయం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం పెన్షన్ బడ్జెట్ తగ్గించుకోవడానికి ఉద్దేశపూర్వకంగా పెన్షన్ వ్యాలిడిటీ బిల్లు ఒకటి పెట్టి కొత్త pay commission, eighth pay commission వర్తించే డేట్ నుంచే కొత్త పెన్షన్స్ మాత్రమే వర్తింపజేయాలని ఉద్దేశంతో పెన్షన్ వ్యాలిడిటీ బిల్లు పెట్టింది. అయితే అన్ని మీద స్పష్టత ఇవ్వకపోయినా ఈ భయాందోళనలు అందరికీ ఉన్నాయి. మొత్తం పెన్షన్ మన ఎయిత్ పే కమిషన్ వర్తిస్తుందా లేదా అన్న భయాందోళన ప్రతి వాళ్ళకే ఉన్నాయి. అంచేత ఆ భయాందోళనని వ్యక్తం చేసి కేంద్రం ముందుకు వెళ్ళి అడ్వాన్స్గా ఏ స్టెప్ తీసుకోకుండా మనం దాన్ని ఆపడానికి ఒత్తిడి కేంద్ర మన మన కార్మికుల్ని అదే మన పెన్షనర్స్ అందరి నుంచి ఒత్తిడి ఉండాలన్న ఉద్దేశం మీద మనం ఈరోజు ఈ ఈ డెమాన్స్ట్రేషన్ కంట్రీ వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా జరుపుతున్నాం. అన్ని డివిజన్స్లోను, అన్ని సర్కిల్స్లోను, అన్ని రీజియన్స్లోను. అంచేత మన డిమాండ్ ఏంటంటే పెన్షన్ వ్యాలిడిటీ బిల్లు పార్లమెంట్ validity bill అది వెంటనే విత్డ్రా చేసుకోవాలి. ఎనిమిదో వేతన సంఘం మీద స్పష్టత ఇచ్చి పెన్షనర్స్ మధ్య వివక్షత చూపించకుండా పాత పెన్షన్ కొత్త పెన్షన్ అందరికీ వర్తిస్తుందని చెప్పి ఒక ప్రకటన చేస్తే ఇటువంటి ఆందోళనలు ఇవన్నీ ఉండవు. అది అది చేయట్లేదు గవర్నమెంట్, ఒక్క మాట మాట్లాడట్లేదు దాని మీద, ఎటు చెప్పట్లేదు, అసలు ఇస్తాను కానీ ఇవ్వనానికి కానీ ఏమీ చెప్పట్లేదు, అలాంటి ఒక్క మాట మాట్లాడట్లేదు. స్పష్టత ఇస్తానని హామీ ఇచ్చారు పెన్షన్ సెక్రటరీ గారు వి శ్రీనివాస్ గారు అని చెప్పి కేంద్ర ప్రభుత్వంలో పెన్షన్ సెక్రటరీ గారు ఆయన హామీ ఇచ్చారు, మేము స్పష్టత ఇస్తాం అని అది కొద్ది రోజుల్లో ఆయన హామీ ఇచ్చేప్పటికప్పుడే మూడు మాసాలు అయింది. ఇప్పుడు కూడా ఏమీ అసలు ఎప్పుడు ఉలుకు పలుకు ఏమీ లేదు, ఏమీ స్పందన లేదు గవర్నమెంట్. అంచేత మొత్తం పెన్షన్స్ అందరిలోనూ చాలా భయాందోళనలు ఉన్నాయి, మాకు వర్తిస్తుందా లేదా అని ప్రతి పెన్షనర్ ప్రతి వాళ్ళని అడిగేది ఇదే. అంచేత ప్రభుత్వం పెన్షనర్ల పట్ల వివక్ష చూపించకుండా ఎనిమిదో వేతన సంఘం వెంటనే ప్రకటించి దానికి సిఫార్సులు కొత్త పెన్షన్స్ పాత పెన్షన్ అందరికీ వర్తింపజేయాలని చెప్పి మేము కోరుతున్నాం. ఇదే మా డిమాండ్.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Nayak.